ఎరువుల కొరత తీవ్రంగా ఉండడం అదే విధంగా నీటిని కూడా ఎస్ఎస్ఎస్పీ ద్వారా నీటిని కూడా మరి రైతులకు లేట్ గా ఇవ్వడం ద్వారా నాన్లన్నీ కూడా ముదిరిపోయినాయి రైతు బంధు ఈ కోతల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బిజెపి ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం రెండు కూడా కొట్టినట్టు అయ్యి నేను ఏడ్చినట్టు చేస్తాను ఏడ్చినట్టు అయి నేను కొట్టినట్టు అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఇలా రైతులతోటి చెలగట వాడతా ఉన్నాయి దేశానికి అన్నం పెట్టే రైతన్న మరి ఆరోగాల కష్టపడి శ్రమించే రైతన్నకు మరి ఓట్లు కావాలి తప్ప వాళ్ళ శ్రమకు తగ్గట్టుగా మరి సకాలంలో ఎరువులు కానీ విత్తనాలు కానీ నీళ్లు కానీ కరెంటు కానీ ఇవని అసమర్థ ప్రభుత్వం అసమర్థ ముఖ్యమంత్రి ఇవాళ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వీళ్ళిద్దరు కలిసి ఇవాళ ఆడుతున్నటువంటి డ్రామా యూరియా కొరత భారతదేశంలోనే ఎక్కడ లేనటువంటి యూరియా కొరత తెలంగాణకే ఎందుకు వచ్చింది అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల పాలనలో ఏనాడు కూడా చెప్పులు లైన్లు పెట్టి నిల్చోలేని పరిస్థితి ఉండే మరి అందుబాటులో యూరియా నుంచినటువంటి నాయకుడు మరి రైతు బాంధవుడు మరి కేసీఆర్ గారు అయితే ఆనాడు పది సంవత్సరాలలో పంటల విస్తీర్ణ సాగు ఎంత మరి ప్రణాళిక ఏంది అని చెప్పేసి ఒక ముందు చూపుతోటి ఆనాడు గతంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు నాలుగైదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వాడితే మరి కేసీఆర్ గారు ముందు చూపుతోటి ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రిని మరి స్వయంగా మాట్లాడి మరి కేంద్రానికి పంపించి దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మరి తెలంగాణకు తెప్పించినటువంటి గనుడు ఇలా కేసీఆర్ గారు కానీ ఇలా రేవంత్ రెడ్డికి కేవలం కేసీఆర్ గారిని తిట్టడం మరి బదనం చేయడం పనిగా పెట్టుకున్నాడే తప్ప ఇలా రైతుల గోస పడతలేదు ఆనాటి రోజులు తెస్తాడో అని చెప్పేసి పాటలు పాడుకున్నటువంటి రేవంత్ రెడ్డి మళ్ళీ ఆనాటి రోజులు మళ్ళీ చెప్పులలో లైన్ పెట్టే రోజులు ఎట్లా వచ్చినాయి అప్పుడు ఎట్లా ఉన్నాయి తెలంగాణ మరి ఇప్పుడు ఎట్లయింది రైతు బంధు ఇస్తా అని చెప్పేసి ఏడు వేల ఇస్తాను మరి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఇవాళ ఆరు నర ఇచ్చి చేతులు దురుపుకున్నావు మళ్ళీ పదిహేను వందలు కోతబెట్టిన రుణమాఫీ కూడా సక్రమంగా రాలే నీళ్లు సక్రమంగా ఇవ్వలే ఇప్పుడు మాటి మాటికి కరెంటు పోతా ఉన్నది ఎరువులు సక్రమంగా లేదు రైతుల ఓట్లు కావాలి మేము రైతు ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ కూడా ఉన్నటువంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు రైతు ప్రభుత్వం కాబట్టి రైతు నాయకుడు కాబట్టి రేవంత్ రెడ్డి అభివృద్ధి చేసి వేరం అన్నటువంటి ఇక్కడున్న నాయకులు కూడా ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారు ఇవాళ యూరియా కొరత ఎందుకు వచ్చింది ఇప్పటికీ కూడా మరి యూరియా కొరత ఉన్నది ఇవాళ మీనాక్షి నటు జన్ గారు పాదయాత్ర చేస్తూ ఉన్నారు ఎందుకమ్మా పాదయాత్ర చేస్తున్నారు అసలు మీరు మీకు మంచి పేరున్నది సామాన్య ప్రజలాగా సామాన్య నాయకురాలుగా ఉంటారు బాటల కోరు అంగుల కోరు అని చెప్పేసి ఒక మంచి పేరున్నది మీరు మీ పేరుకి తగ్గట్టు ఒకరు రైతు పాదయాత్ర చేయండి మహిళలకు తులం బంగారం ఇస్తా అన్నారు ఇలా గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలు కనవాళ్ళు కలవండి వాళ్ళ బాధ తెలుస్తుంది ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు మహిళలకు వాళ్ళని కలవండి మరి ఇక్కడ చూటా మాటలు చెప్పినటువంటి చూటా రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు మరి అన్ని ఉత్తమాటలే మాటలే అని చెప్పేసి ఢిల్లీలో కలం వినిపించాల్సినటువంటి బాధ్యత మీపై ఉంటుంది ఇలా కేంద్ర కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా ఓటప్పుడు మాత్రమే వస్తుంది తప్ప ఒక్క పని అంటే ఒక్క పనిచేయలేదు ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరి ఆడుతున్న డ్రామా ఇలా ఏదైనా కూడా మళ్ళీ తెలంగాణకు కేసీఆర్ గారే శ్రీరామ తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూర్యాను మరి రైతులకు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న త్వరలోనే మీకు ప్రజలు ఇదే విధంగా హామీలు వంద రోజులు అమలు చేస్తా అని చెప్పేసి ఆరు గ్యారెంటీలు అన్నారు అవి జూటా మాటలు అని చెప్పేసి తేలిపోయినాయి మరి ఉత్త మాటల రేవంత్ రెడ్డి గారు ఓట్ల కోసం ఎన్నైగా మాట్లాడుతూ ఉంటారు ఇలా ఏది కూడా హామీ అమలు కాకపోగా మరి ఇవాళ రైతులను కూడా గోసేడుచుకుంటున్నటువంటి చరిత్ర మరి ఇలా ఈ యొక్క ప్రభుత్వానికి కనీసం ఎరువులు కూడా ఇవ్వలేనటువంటి దారుణమైన దయనీయమైన స్థితిలో ఉన్నారు ఇలా యూరియా అందుతలేదంటే బ్లాక్లు అమ్ముతున్నారు నాలుగు వందలకు మరి రైతు ఓటేస్తే ఇలా నట్టేట ముంచినటువంటి మోసపూరిత ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు వెంటనే ఎరువులను కానీ ఆరు గ్యారంటీలు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి మళ్ళా కేసీఆర్ సరే శ్రీరామ రక్ష అని చెప్పేసి తెలియదు జై తెలంగాణ